హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మనవరాలు నేను ఈ పూసలు ఒకే కొలత దారం తీసుకున్నాము. ఈ పూసలు ఎవరు ఎక్కువ ఎక్కిస్తారో వాళ్ళు గెలిచినట్టు. తర్వాత పండు
తొక్కేస్తే మందేరా, మందేస్తే తొక్కేరా.
రెడీ రెడీ.
ఇంకా ఇట్రా కొంచెం అక్కకి అక్క ముద్దు చేస్తాను.
అయ్యో చూడండి డైరెక్షన్ ఎలా ఇస్తుందో మా వదిన అయితే మా మౌరీష్కి, అంటే మా మనవడు చిన్నవాడు, వాడు తీస్తున్నాడు వీడియో.
పోసుకొని ఇట్టా ఇట్టా ఇట్టా
అమ్మా నో హెల్పింగ్, మనవరాలు అనేటాడు పాపం.
ఇటు పోసుకొని ఇట్టా ఇట్టా ఇట్టా.
అటు వేస్తే అసలు ఎవరు ఎక్కదు ఆ బిడ్డకి.
అట్లా అను ఇట్ట తన్ను సూదిని తను
అరే యార్ హట్
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ నానమ్మ ఎట్ట ఎక్కిస్తుందా ఒక హెల్పింగ్.
హెల్పింగా.
బస్ పంచాల పడుతుంది.
నన్ను నా నన్ను అట్ట చూపిస్తా అమ్మమ్మకి టైం
పోసుకొని ఇట్టా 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 కలిసి వస్తుంది.
ఈ ఒకటి
పెగ్గే నువ్వు అని లైన్ నాకు పెగ్గిస్తా అదంటుంది.
చొక్కేస్తే మందేరా. కానీ
అమ్మమ్మ నువ్వు గంట నుంచి కూర్చొని చేస్తున్నావు.
ఆడు చూడు, ఆడు చూడు. సూది ఇంకా కిందకు పట్టుకో సూది.
నీ వయసు ఎంత, నా వయసు ఎంత?
నీళ్ళు పోతున్నాయి.
అవి అంత కొసక దీబాకు నువ్వు, నేను చూసుకుంటాను.
అమ్మమ్మ పాజ్ పాజ్.
ఒప్పుకోను. రే పాస్ నొక్కురా, పాస్ నొక్కి పెట్టి పా. ఏం పోతుంది?
అమ్మమ్మ స్టార్ట్ చేసా.
చెయ్యి, ఏం భయంలే, గెలిచేది నేనే ఇక్కడ. అసలు పందెం ఎంత వదినా?
వంద.
వంద రూపాయలా? ఈకుపోవాలి చెప్తా నిన్ను తొక్కతా వేసి.
ఊరికనే చెప్పద్ది చిన్ను, ఎల్లు.
మే నిజంగానే ఇదో నువ్వు గెలిస్తే నువ్వు రెండు వందలు రెండు వందలు నేను గెలిస్తే వంద రూపాయలు నువ్వు ఇవ్వాలి, ఓకేనా?
నువ్వు ఉంటేనే ఎక్కువ లైక్లు వస్తాయి, ఎల్లు.
సూది వెనక్కి పట్టుకోవచ్చా?
ఫ్రెండ్స్ పందెం ఏంటంటే నేను గెలిస్తే తను వంద రూపాయలు ఇవ్వాలి మా మనవరాలు.
కాసేపు పాస్ చేసి పెట్టుకోవాలి. ఎవరు
మా మనవరాలు గెలిస్తే నేను రెండు వందలు ఇస్తానని నేనే చెప్పాను.
కాసేపు పాస్ చేసి పెట్టుకో.
చూడండి కామెడీ ఎలా ఉందో.
పాస్ వస్తాను వాడికి.
ఏం వద్దు నేను అంటే మా మనవడు అంటున్నాడు మా అమ్మమ్మ గెలుస్తుందని, కానీ మా వదిన చూడండి ఏమంటుందో, మా అక్క కూడా
ఇద్దో ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఎంత చేసిందో మా అక్కని చూడండి ఫ్రెండ్స్.
మా అక్క కూడా బాగా చేసింది.
గెలుస్తుందని చెప్పురా అని చెప్తుంది. అంటే ఆమె సపోర్ట్ అనమాట మనవరాలకి.
నేను నీకు అక్క అవుతాను.
మా అక్క కూడా బాగా చేసింది ఫ్రెండ్స్. మా చెల్లెలు బాగా చేసింది.
ఇద్దరు ఫ్రెండ్స్ పూసలు.
ఏందమ్మా
ఈ మొన్న మా చెల్లెలు కూతురు పెళ్ళైంది కదా ఫ్రెండ్స్, అక్కడ తలం
ఏరుకున్నాం సార్.
తరంబ్రాలు తరంబ్రాలు
తలంబ్రాళ్ళు అన్నీ ఏరుకున్నారు పిల్లలు. సరదాగా ఈ గేమ్ పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఎవరు గెలుస్తారో, నేను గెలిస్తే వన్ రెండు వందలు ఇవ్వాలంట.
మాట మార్చద్దు. వంద వంద.
రెండు వందలు అదే అదేలే అదేలే నేను వంద ఇస్తావు, నేను ఓడిపోతే నీకు రెండు వందలు ఇస్తా.
నీవు ఆమె గెలిస్తే నువ్వు వంద ఇస్తావు, నువ్వు గెలిస్తే ఆమె రెండు వందలు ఇస్తుంది. ఆమె ఓడిపోతే
పాస్ చేసి పెట్టుకో మౌరి మెమరీ.
అట్ట
హలో ఫ్రెండ్స్,
అది రావట్లే
కానీ గబగబా నెక్కిచ్చు, సూది దూరంగా పెట్టుకున్నా అప్పుడే ఎక్కుతాయి నీకు.
మళ్ళీ వచ్చేసారు మేము.
హెల్పింగ్ చేస్తా ఉంది ఫ్రెండ్స్ వాళ్ళ నానమ్మ. నాకెవ్వరు చేసేవాళ్ళు లేరు అసలుకి. అనాథ అయిపోయాను.
అమ్మా.
అనా
ఇప్ప తీసేదా ఇది?
నువ్వేం చేయమని
నేను ముడేస్తాను, నేను బాగా ముడేస్తాను.
ఇది రాదులే, అది నేను పూస కట్టేసుకో ఉంటా. స్టాప్ చేయను. మౌరీష్ చూడండి ఎలా తీస్తున్నాడో వీడియో, ఆడుకుంటున్నాడు దాంతో ఆ ఫోన్ పట్టుకొని కదిలిస్తూ. మొత్తానికి వాడే మాకు కెమెరామెన్ అనమాట ప్రస్తుతానికి. అందుకని వాడిని ఏమన్నా అంటే ఫోన్ అక్కడ పడేసి వెళ్ళిపోతాడు.
ఆన్ చేసి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఎంత కట్టిందో ఇందాక ఎంత చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఎంత
ఎలాగో అలాగా చూడండి ఫ్రెండ్స్, ఏందో నక్క అదేంది ఫ్రెండ్స్, కుందేలు తాబేలు కథలాగా అయిపోయింది నా పని. ఆ పిల్లే ఉందిలే అనుకున్నాను కానీ అమ్మో భలే కుట్టేస్తుంది ఫ్రెండ్స్, నాకన్నా ఎక్కువే. వాళ్ళ నాయనమ్మ హెల్ప్ ఉంది బాగా.
చూపిండి.
ఉండరా నీ చూపించాడు నాలుగు పూసలు కుట్టొచ్చు.
ఇది కూడా తీసుకోమ్మా, అన్నీ తెల్లయే గుచ్చుతా
అట్టే అట్టే చేతికి వచ్చినాయి
చిన్న
ఏదైనా ఏదైనా అంత కానీ
అంతే, ఊరికి అడ్డాలు పోకుండా దండలు పోవాలి ఉంటుంది.
నాని.
కూడా చూసుకునే
నాని.
మాట్లాడింది కదా మీరు, పాట పాడుదు నువ్వు.
ఎగ్గేస్తే గ్లాసు ఇస్తా.
తననా తననా.
చే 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 చే.
అమ్మమ్మ ఇదంతా షార్ట్ కట్ చేసేసుకో.
మంచి మాటలు చెప్పండి.
ఎవరు విన్ అవుతారో చెప్పుకోండి ఫ్రెండ్స్ కామెంట్లో.
అది చేయకుండానే
ఆడ ఆపేసేది, ఆడ ఆఫ్ చేసేసి
ఇదే లాస్ట్ ఫ్రెండ్స్, ఎవరికి ఎక్కువ వచ్చిందో ఎవరికి ఎక్కువ వచ్చిందో వాళ్ళు విన్
ఈ దండలు వేసుకొని రేపు పెళ్ళికి పోతారంట మేడం ఫ్రెండ్స్.
లాస్ట్ కాదు గైస్, ఈ దారం అంతా ఎవరైతే ఫస్ట్ కుడతారో వాళ్ళకే రెండు వందలు.
అవుతారు.
అమ్మమ్మకైతే వంద, నాకైతే రెండు వందలు, చిన్నపిల్లలు కాబట్టి.
చిన్నపిల్లలకి వంద ఇవ్వాల, పెద్దవాళ్ళకి రెండు వందలు ఇవ్వాలి.
ఎందుకు మీ ఇద్దరు వంద వంద తీసుకున్నారుగా?
మరి చెప్పే ఫస్ట్
నీకు హెల్ప్ చేస్తా.
ఎప్పుడు ఇట్టే చెప్తారా? ఇప్పుడు ఎట్లా చెప్తారా?
ఎప్పుడు ఏం చెప్పి,
ఎప్పుడు చెప్తావా?
ఏం చెప్పిరి, ఏం చెప్తిరి?
ఎప్పుడు ఇచ్చే చెప్తావా? హెల్ప్ చేసినందుకు నాకు వందా.
ఓహో, అట్ట వచ్చారా?
ఇంకెట్ట
సరే, ఆ పిల్ల ఓడిపోతే నువ్వు యాభై అంతే కదా ఆ పిల్లకే.
అది అంతే యాభై.
ఆహా, అట్ట కాదు వదినా, అట్ట కాదు.
యాభై, రెండు వందల యాభై.
ఇప్పుడు ఆ పిల్ల గెలిస్తే నీకు నువ్వు వంద ఇయ్యాలన్నావు కదా, రెండు వందల్లో.
అమ్మమ్మ, అమ్మమ్మ, నిజమైన బెట్.
అట్ట కాకుండా ఆ పిల్ల గెలిచింది అనుకో, రెండు వందలు ఓడిపోయింది అనుకో, అప్పుడు నువ్వు యాభై ఇస్తావా?
చిన్న చిన్న
ఆ పిల్ల యాభై.
బెట్ నిజమైంది, ఓకే.
నిజమే, నేనైతే నిజమేనమ్మా. రెండు వందలు ఇస్తా. అయిపోయిందా? అయిపోయిందా?
నాది కూడా అయిపోయింది.
కానీ ఫస్ట్ నాదే కదా
ఇంకా అవ్వలేదమ్మా.
కానీ ఇంకా five minutes. One one
చెప్తాను.
two three four five అయిపోయింది.
two three four four
Three two one అయిపోయింది.
two one stop stop.
ఇటీ అమ్మ చిన్నది.
లేదు మా ఇదిగో మీ నాన్ననే కొలత పెట్టించింది నాకు.
అదిగో,
ఇదిగో నువ్వు ఎక్కువ కుట్లా, ఇంకా ఎడదాకా కుట్టాలి నువ్వు.
నువ్వు కుట్టాలి కదా ఇంకా కొంచెం.
లే, టైం లేదు, టైం లేదు.
సరే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, ఉండండి ఉండండి. సరే ఫ్రెండ్స్, అమ్మమ్మ విన్ అయిపోయింది, అక్క అవుట్ అయిపోయింది. సరే బాయ్.
ఫ్రెండ్స్, నేను గెలిచాను, వర్ష ఓడిపోయింది.
ఇదంట
ఇదంటే ఇవా ముందుగానా ముందుగానా ముందుగానా?
ఇదంట వంద ఇదంట.
సరే.
సరే, వీడియో నచ్చితే like, share, subscribe friends. Bye. చెప్పు.
Subscribe, bye.